Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati కి సంబంధించి చుట్టుపక్కల మరొక అరుదైన ఆకర్షణ రాబోతుంది. అదే హై స్పీడ్ సబర్బన్ రైల్. దీనికి సంబంధించి గతంలో కూడా ప్రణాళికలు జరిగినాయి. రాజధాని ఆగిపోవడంతోనే ఇవన్నీ కూడా ఆగిపోయినాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళీ ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్కి డైరెక్షన్ ఇచ్చింది. సబర్బన్ రైల్కి సంబంధించి, సబర్బన్ హై స్పీడ్ రైల్స్కి సంబంధించినటువంటి అధ్యయనాన్ని ఇమీడియట్గా కంప్లీట్ చేయాలనేటువంటి ఆదేశాలను జారీ చేసింది. దీనికి సంబంధించి అర్బన్ మాస్ ట్రాన్సిట్ కంపెనీ, ఈ కంపెనీకి బాధ్యతలు అప్పగించారు. ఇమ్మీడియట్గా దీనిపైన డిపిఆర్ రెడీ చేయబోతున్నారు. ఏ ఏ మార్గాల్లో ఇది వస్తుంది, ఇది రావడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏంటి, ఇప్పటికే ఉన్నటువంటి విజయవాడ నగరం, గుంటూరు నగరాన్ని కలుపుతూ మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న పట్టణాలను కూడా కలుపుతూ దాదాపు 80 కిలోమీటర్ల రేడియస్లో గతంలోనే కొన్ని ప్రణాళికలను సిద్ధం చేసింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ అధ్యయనం చేయబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే ఇచ్చేసింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాజధాని కోర్ క్యాపిటల్ ఏరియా Amaravati కి మనం ఒకసారి చూస్తే కనుక ఈ ప్రాంతంలో Amaravati నగరం కనిపిస్తుంది. Amaravati ని కనెక్ట్ చేస్తూ, ఎందుకంటే అసలు పాపులేషన్ అంతా ఉన్నది ఇటు విజయవాడలో, ఇటు గుంటూరులో, కొత్తగా డెవలప్ అవుతున్నటువంటి నగరం Amaravati కాబట్టి దీన్ని సెంట్రిక్గా చేసుకుని ఇప్పటి నుంచే డెవలప్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విజయవాడ, గుంటూరు నగరాలకు సంబంధించినటువంటి రాకపోకలు Amaravati కి కనెక్ట్ అయ్యే విధంగా ఇప్పుడే ఏర్పాట్లు చేస్తే కనుక ఖచ్చితంగా ఈ ఏరియా డెవలప్ అవుతుందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. గతంలో కూడా కొన్ని ఏర్పాట్లు చేసింది, దానిపైన చర్చలు జరిగినాయి. కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ క్లియరెన్స్ కూడా ఇచ్చింది 2017లోనే ఈ సబర్బన్ హై స్పీడ్ రైలుకి సంబంధించి. ఎందుకంటే ఈ టోటల్ ట్రాక్లో ఉన్నది ఒకే ఒక్క రైలు మార్గం. ఆ రైలు మార్గానికి సంబంధించి అది ఈస్ట్ కోస్ట్ రైల్వే ట్రాక్లో చాలా ప్రయారిటీ ఉన్నటువంటి జంక్షన్ కాబట్టి రాకపోకలకి ఎక్స్ప్రెస్ల దగ్గర నుంచి ప్యాసింజర్ల వరకు అన్ని రైళ్లు కూడా ఈ ట్రాక్ని ఉపయోగిస్తాయి. ఇక్కడ నార్మల్ ట్రైన్ రన్ చేయాలంటే కనుక గుంటూరు నుంచి విజయవాడకి వెళ్ళడానికి గంట 20 నిమిషాల సమయం పడుతుంది. సో దీన్ని తగ్గించడంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న పట్టణాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఊళ్ళు, పల్లెలు, వాటి జాగ్రఫీ కనుక చూస్తే కనుక ప్రతి చిన్న పట్టణం కూడా పొటెన్షియాలిటీ ఉన్నటువంటి టైర్ 2 సిటీగా గుర్తింపు ఉంటుంది. ఉదాహరణ చెప్పాలంటే ఇటు మంగళగిరి కావచ్చు, అటు తెనాలి కావచ్చు, గుడివాడ కావచ్చు. సో వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేసేటువంటి ఒక suburban high speed railway track system ఉండాలనేటువంటి ఆలోచనని రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే చేసింది. అందులో భాగంగానే ఈ అంశాన్ని మరొకసారి తెరపైకి తీసుకొచ్చారు. ఇది ప్రపోజ్డ్ రూట్, అంటే ట్రావెల్ డిమాండ్ అసెస్మెంట్ అని చెప్పని దాని మీద అధ్యయనం చేసి వేసినటువంటి ఒక ప్రపోజల్ ఇది. ఏ రూట్ నుంచి ఎలా వెళ్తే బెటర్ అనేటువంటి అంశం పైన ప్రభుత్వాలు వర్కౌట్ చేసిన గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన దీనిపైన పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు కాబట్టి మొత్తానికే ఆగిపోయింది ప్రాజెక్టు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక విజయవాడ సిటీని కోర్ ఏరియా కింద తీసుకుని ఇటువైపు గుంటూరు సిటీని కోర్ ఏరియా కింద తీసుకుంటే కనుక ఈ శివారు ప్రాంతాల్లో తెనాలి అభివృద్ధి చెందుతున్నటువంటి విధానాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మొత్తం ప్రాంతాన్ని ఒక జంక్షన్ కింద డెవలప్ చేయాలి, అంటే ఒక సర్క్యూట్ కింద డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికని గతంలోనే ప్రభుత్వం అధ్యయనం చేసింది. ఇప్పుడు మరొకసారి దీనిపైన డిపిఆర్ని సమర్పించేటువంటి బాధ్యత అర్బన్ మాస్ ట్రాన్సిట్ కంపెనీకి అప్పగించింది. ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ దీన్ని పర్యవేక్షిస్తుంది. వీలైనంత వేగంగా ఈ ట్రాక్ని ఇవ్వాలి. సో ఇందులో వచ్చేటువంటి ప్రదేశాలు ఏంటో చూద్దాం. ఇక్కడ విజయవాడ అంటే PNBS bus stand, ఇటు కేసీ జంక్షను, పెదవడ్లపూడి, అలానే దుగ్గిరాల, తెనాలికి వెళ్ళేటువంటి మార్గం. ఇటువైపు సంగం మీదుగా మళ్ళీ ఓల్డ్ గుంటూరు మీదుగా, వేజెండ్ల మీదుగా ఇటు గుంటూరు నగరానికి వస్తుంది. గుంటూరు నగరం అంటే గుంటూరు సిటీ నుంచి చూసుకుంటే మళ్ళీ ఎంజీ ఇన్నర్ రింగ్ రోడ్, గుంటూరులో ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు నంబూరు మీదుగా ఇటు వెళ్తుంది. నంబూరుకి ఇక్కడ కనెక్టివిటీ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే నంబూరు రేపు ఫ్యూచర్లో Amaravati కి రాబోయేటువంటి రైల్వే లింక్కి నంబూరు చాలా కీలకమైనటువంటి ప్రదేశం కాబోతుంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లోనే దీన్ని అధ్యయనం చేసింది. అధ్యయనం చేయడంతో పాటు దీనికి కావాల్సినటువంటి ప్రణాళికలను కూడా సిద్ధం చేసుకుంది. రైల్వే స్టేషన్కి సంబంధించి కానీ రెండు రకాల ట్రాక్ సిస్టమ్స్ని ఇక్కడ డిజైన్ చేశారు, రెండు రకాల వ్యవస్థల్ని. ఒకవేళ గుంటూరు విజయవాడ అంటే గుంటూరు నుంచి విజయవాడ నుంచి తెనాలి అనేటువంటి రూట్ లేకపోతే ఏ విధంగా ప్లాన్ చేయాలి, ఆ ప్రపోజ్డ్ సెకండ్ రూట్ అనమాట. ఇందులో క్లియర్గా Amaravati కి సంబంధించినటువంటి ట్రాకింగ్ కూడా ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారు. ఇది విజయవాడ నుంచి చూస్తే కేసీ జంక్షన్, మంగళగిరి, కాజా, నంబూరు మీదుగా ఇటు వస్తుంది. ఇటు నుంచి మళ్ళీ తెనాలి వైపు వెళ్తుంది అనమాట, ఓల్డ్ గుంటూరు మీద. ఇక్కడ నంబూరు కనెక్టివిటీ నుంచి మళ్ళీ ఇది ప్రపోజ్డ్ రిజర్వాయర్ స్టేషన్ అంటే ఇక్కడికి Amaravati కి సంబంధించినటువంటి అతిపెద్ద రైల్వే స్టేషన్ అక్కడ ఏర్పాటు అవుతుంది అనేటువంటి ఒక ప్రణాళికను అప్పట్లో డిజైన్ చేశారు. సో అందులో భాగంగానే ఇదంతా చేశారు. మొత్తం చూస్తే కనుక ఈ టోటల్ సిస్టమ్ని కొన్ని చోట్ల పాత ట్రాక్ను ఉపయోగిస్తారు, కొన్ని చోట్ల ఏమో కొత్త ట్రాక్ని డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొత్తం 107 కిలోమీటర్ల మేర ట్రాక్ డెవలప్మెంట్ ఉంటుంది. అందులో ఎలివేటెడ్ పార్ట్ కూడా 25 కిలోమీటర్ల మేరకు ఎలివేటెడ్ పార్ట్ కూడా ఉంటుంది. ఒకసారి మనం గమనించి చూద్దాం. ఇది దీనిలో వచ్చేటువంటి స్టేషన్ల జాబితాను కూడా డిజైన్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లోనే. ఏ ఏ స్టేషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఒకసారి చూద్దాం. ఈ సెమీ హై స్పీడ్ రైలుకి, సబర్బన్ సర్క్యులర్ రైలుకి సంబంధించి విజయవాడ PNBS అంటే విజయవాడ బస్ స్టేషన్ అనమాట ఇది. అలానే కృష్ణా కెనాల్ మీదుగా పెదవడ్లపూడి, చిలువూరు, దుగ్గిరాల, కొలకలూరు, ఇక్కడ నుంచి తెనాలి రీచ్ అవుతుంది. తెనాలి ఒక సెంటర్ పాయింట్ అని చెప్పి మనం అనుకుంటే, విజయవాడ స్టార్టింగ్ పాయింట్ అనుకుంటే సంగం మీదుగా వేజెండ్ల, ఓల్డ్ గుంటూరు, గుంటూరు, మళ్ళీ ఇక్కడికి వచ్చి గుంటూరు నుంచి సర్కిల్ అవుతుంది ఇది. Koritepudi, Hindu college hostel, Guntur city, అక్కడ నుంచి ఎంజీ ఇన్నర్ రింగ్ రోడ్ అంటే గుంటూరులో ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు పేరు ఎంజీ ఇన్నర్ రింగ్ రోడ్ అని చెప్పి అంటారు. ఎంజీ ఇన్నర్ రింగ్ రోడ్కి వెళ్తుంది. ఎంజీ ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి ఆటో నగర్ మీదుగా గుంటూరు ఆటో నగర్, మళ్ళీ నంబూరుకు వస్తుంది, నంబూరు కనెక్ట్ అవుతుంది. నంబూరు నుంచి కాజా, మంగళగిరి, తాడికొండ, పెదపరిమి, ఇక్కడ రిజర్వాయర్స్ అంటే ఇది కొత్తగా కడుతున్నటువంటి Amaravati రైల్వే స్టేషన్స్ దగ్గర ఉండేటువంటి రిజర్వాయర్స్ ప్రపోజల్ అనమాట అది. సో అక్కడికి ఈ ట్రాక్ వెళ్తుంది. మొత్తం మీద ఈ ప్రణాళికను అంతా కూడా అప్పట్లోనే రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేసింది. కానీ 2017-18 తర్వాత ఇది ముందుకు సాగలేదు. మొత్తం ఎలివేటెడ్ కారిడార్ ఇందులో 25.58 కిలోమీటర్లు ఉంటుందని చెప్పని ఒక అంచనా వేశారు. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి గ్రేడ్ని ఉపయోగించేటువంటి క్రమంలో 81.629 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. మొత్తం దీని డిస్టెన్స్ వచ్చి 107 కిలోమీటర్ల సర్క్యూట్ ట్రైన్ అవుతుంది. సో ఈ సర్క్యూట్ ట్రైన్కి సంబంధించి గతంలో ఉన్నటువంటి వ్యవస్థలు వేరు, ఇప్పుడు వచ్చినటువంటి పరిణామాలు మార్పులు వేరు, ఇప్పుడు ఉన్నటువంటి అవసరాలు కూడా వేరు. కాబట్టి మళ్ళీ ఒకసారి టోటల్ డిపిఆర్ రెడీ చేయమని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ కార్పొరేషన్కి ఆదేశాలు జారీ చేసింది. Andhra Pradesh metro rail corporation urban mass transit company అనే దానికి ఈ బాధ్యతలు అప్పగించింది. బహుశా 2 నుంచి 3 నెలల్లో ఈ టోటల్ ప్రొజెక్షన్ అంతా కూడా వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్టు. సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకొచ్చింది, వివిధ ప్రాంతాల్లో సబర్బన్ రైల్వే సిస్టమ్స్ని డెవలప్ చేయడానికి, అప్గ్రేడ్ అయినటువంటి సిటీస్ని, అంటే ఆల్రెడీ డెవలప్ అయినటువంటి సిటీస్లో ఉన్నటువంటి సబర్బన్ రైల్వే సిస్టమ్ని అప్గ్రేడ్ చేయడానికి వీటన్నిటి కూడా సెంట్రల్ గవర్నమెంటే ఫండింగ్ ఇచ్చింది. ఆ స్కీమ్ కింద గతంలో ఇది అప్రూవ్ చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం గత 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 19 నుంచి 2024 వరకు దీన్ని పట్టించుకున్న పాపాన పోలేదు కాబట్టి అక్కడితో అటకెక్కింది. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాజెక్టు దుమ్ము దులిపి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది. రైల్వే శాఖ కొంత క్లియరెన్స్ ఇచ్చింది, అంటే దానిపైన ప్రజెంట్ ఉన్నటువంటి స్టేటస్ రిపోర్ట్ కావాల్సినటువంటి అవసరం ఉందని రైల్వే శాఖ నుంచి కొన్ని ఆదేశాలు అందిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇమ్మీడియట్గా డిపిఆర్ని వర్కౌట్ చేసి మళ్ళీ రీస్ట్రక్చర్ చేసి టోటల్ ప్రపోజల్ని కేంద్ర ప్రభుత్వానికి పెట్టాలని చెప్పని డిసైడ్ చేశారు. ఒకవేళ ఇది అయితే కనుక ఫస్ట్ ఫేజ్లో విజయవాడ నుంచి గుంటూరు సర్క్యూట్ కంప్లీట్ అవుతుంది. రెండో ఫేజ్ కూడా దీనికి ప్లానింగ్ చేస్తున్నారు. విజయవాడ నుంచి అటువైపు ఉన్నటువంటి అంటే గుడివాడ ఏలూరు కనెక్టివిటీ వచ్చే విధంగా కూడా ఒక ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. ఇది చేయడం వల్ల ఏంటంటే ఈ ప్రాంతాలన్నీ కూడా పెద్ద ఎత్తున జనావాసాలు ఉన్నటువంటి ప్రదేశాలు. సో ఇక్కడి నుంచి మనం ఇమీడియట్గా Amaravati నగరంలోకి ప్రవేశించడానికి కూడా ఇది రూట్ క్లియర్ చేస్తుంది. ఎందుకంటే Amaravati నగరానికి సంబంధించినటువంటి ప్రణాళికను ఒకసారి అబ్జర్వ్ చేసి చూస్తే కనుక ఈ టోటల్ ప్రాసెస్లో ఒకటి కాదు 4 సిటీలకి సంబంధించినంత పొటెన్షియాలిటీ ఈ ప్రాంతంలో ఉందని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నమ్ముతుంది. సో ఆ క్రమంలో చూస్తే విజయవాడ ఒక సెంటర్ పాయింట్ కింద, స్టార్టింగ్ పాయింట్ కింద ప్రజెంట్ చూస్తే నెక్స్ట్ డెస్టినేషన్ Amaravati అవుతుంది. ఇటు విజయవాడ, ఇటు తెనాలి, ఇటువైపు వచ్చినప్పుడు గుంటూరు, గుడివాడ, ఇటువైపు ఏలూరు, మధ్యలో గన్నవరం కూడా కనెక్ట్ అవుద్ది. తర్వాత డెవలప్మెంట్ ప్రాసెస్లో చూస్తే కనుక నూజివీడు, మైలవరం ఇవన్నీ కనిపిస్తాయి. కానీ అవుటర్ రింగ్ రోడ్ వచ్చినప్పుడు ఈ కనెక్టివిటీ అంతా కూడా ఒక డిఫరెంట్ మాడ్యూల్గా మారిపోద్ది. కాబట్టి అవుటర్ రింగ్ రోడ్తో సంబంధం లేకుండా ఈ ఉన్నటువంటి ట్రాక్స్ కొత్తగా ఏర్పాటు చేయాల్సినటువంటి ఎలివేటెడ్ ట్రాక్స్ ద్వారా సబర్బన్ హై స్పీడ్ రైల్ ప్రపోజల్స్ని కనుక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎయిడ్స్ ద్వారా ప్రారంభిస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రాంతం మొత్తానికి కూడా ట్రాన్స్పోర్ట్ చాలా ఫ్రీగా మూవ్ అవడానికి అవకాశం ఏర్పడుతుంది. Amaravati నుంచి చుట్టుపక్కల ప్రాంతానికి వెళ్ళడం కూడా చాలా సులువు అవుతుంది. కాబట్టి వీలైనంత ఎక్కువ రవాణా వ్యవస్థలను ఈ ప్రాంతంలో డెవలప్ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే సబర్బన్ హై స్పీడ్ రైల్ ప్రాజెక్ట్ని మరొకసారి తెరపైకి తీసుకొచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.